హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మీకు కొన్ని కొన్ని అంటే 2 కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చూపించబోతున్నాను. కంప్యూటర్ వర్క్ అనడం కన్నా మగ్గం వర్క్ అంటాం అంటే బెస్ట్ ఏమో. ఎందుకంటే ఈ రోజుల్లో కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ ఏమాత్రం తగ్గట్లేదండి. ఆ డిజైన్స్ అయితే చూసేయండి. ఫస్ట్ శారీస్ చూపిస్తాను. వీళ్ళు సిస్టర్స్ అనమాట. Same saris, same pattern saris, colours difference అనమాట. ఇది వచ్చేసి అక్కది యాష్ కలర్ వచ్చింది శారీ, బార్డర్ వచ్చేసి ఇలా పింక్ కలర్ ఇచ్చారు. శారీస్ అయితే టిష్యూ అనుకుంటండి, టిష్యూ శారీస్. దీని మీదకి ఇట్లా ప్లెయిన్ పింక్ కలర్ బ్లౌజ్ అనేది తెప్పించాము. నెక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట లీవ్స్తో. కలర్స్ వచ్చేసి యాష్, స్కై బ్లూ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశానండి. మనం ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా కలర్స్ యాడ్ చేసేటప్పుడు శారీని డామినేట్ చేసేలా మాత్రం అస్సలు ఉండకూడదు. శారీ కలర్ అనేది హైలైట్ చేయాలి, మనం యాడ్ చేసే కలర్ తక్కువగా యాడ్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి ఒక చిన్న టిప్ అనుకోండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 2 పీకాక్స్ వచ్చినవి. కింద హ్యాండ్కి వచ్చి ఇట్లా కర్వ్ కట్ వచ్చిందనమాట. దానికి ఇట్లా క్రిస్టల్ బీడ్స్ 3 బీడ్స్ అనేవి హ్యాంగింగ్ చేశాను. గోల్డ్ కలర్ బీడ్స్, పర్ల్స్ కూడా కలిపి ఇట్లా స్టిచ్ చేశాను అనమాట. లుక్ అయితే అమేజింగ్గా ఉంది. వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి 2 హ్యాండ్స్ అనమాట. ఫ్రంట్ కూడా బ్యాక్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. చూసారా, మనం వర్క్ వేయడం ఒక ఎత్తు అయితే దాన్ని హైలైట్ చేయడం ఇంకొక ఎత్తు అండి. మీకు అదే ఆ కట్ట ఎలా కనపడుతుందో చూపించడానికి ఇట్లా వేసుకొని చూపిస్తున్నాను. చూసారా, లుక్ అనేది అలా ఉంటుందన్నమాట. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి అక్క బ్లౌజు, సిస్టర్ది వచ్చేసి శ్రీమంతం అనమాట. తన శ్రీమంతానికి ఇట్లా సిస్టర్స్ సేమ్ శారీస్ తెచ్చుకొని ఇట్లా వర్క్ చేయించుకుంటున్నారు. సిస్టర్ది వచ్చేసి కొంచెం హెవీగా వేసాము మెయిన్ కాబట్టి. అది శారీ అండ్ బ్లౌజ్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు సిస్టర్ది అనమాట. తినది వచ్చేసి ఇది రాగి కలర్ కూడా కాదండి, సమ్ 2 కలర్స్ షైన్ అవుతున్నాయి. శారీ వచ్చేసి ఇది అండ్ బార్డర్ వచ్చేసి సేమ్ పింక్ కలర్ వచ్చేసింది. అండ్ తన బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. నెక్ వచ్చేసి ఇలా లీవ్స్ ఫ్లవర్స్తో వచ్చింది. హ్యాండ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నేను ఈ డిజైన్స్ అన్నీ జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. మనకి హెవీ లుక్ కావాలి, తొందరగా నీట్ వర్క్ అనేది నీట్గా కనపడాలంటే జేసీ క్రియేషన్స్ అనేది బెస్ట్ అని చెప్పొచ్చు. నేను చాలా చోట్ల డిజైన్స్ తీసుకున్నాను కానీ జేసీ క్రియేషన్స్ బెస్ట్ అనమాట. ఇది వచ్చేసి వంకీ మోడల్ అండి. హ్యాండ్కి ఇలా మధ్యలో వంకీ వస్తుంది. ఈ డిజైన్ కనుక కొంచెం లావుగా ఉన్న వాళ్ళు వేయించుకుంటే వర్క్స్ కనబడుతుంది. ఈ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది.
అందుకని వర్క్ మొత్తం కుట్లలోకి వెళ్ళిపోయింది. కింద బీడ్స్ చూసారా, క్రిస్టల్ బీడ్స్ యాడ్ చేశాను అనమాట. కానీ హ్యాంగింగ్స్ అలా కావాలండి, అందుకని శారీ కలర్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నాను. హ్యాండ్కి ఫస్ట్ కింద కట్ బోర్డర్ వస్తుంది, మధ్యలో వంకి, పైన మళ్ళీ నెక్లో ఎలా అయితే డిజైన్ వచ్చిందో హ్యాండ్కి కూడా సేమ్ అలాగే డిజైన్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఈ బ్లౌజ్కి హైలైట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. కట్ వర్క్ ఇవ్వడమే కాకుండా మనం బీడ్స్ కుట్టడంతో రియల్గా ఎంత బాగుందంటే ఇట్లా ఫోన్లో కాకుండా రియల్గా చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా డిజైన్గా, అంటే వర్క్ వేద్దాం అనుకున్నాను కానీ వీళ్ళకి టైం లేదండి. అంటే ఒక్కరోజే గ్యాప్ 2 వర్క్స్ వేయాలి, ఇంకా నాకు టైం లేదని ఇట్లా సింపుల్గా వేసేసాను. లేకపోతే వర్క్ హ్యాంగింగ్స్ కూడా వేసుకోవచ్చు, అవి ఇంకా హైలైట్గా ఉంటాయన్నమాట. టోటల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇది. మీకు ఈ రెండిట్లో ఏ బ్లౌజ్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేసేసేయండి. హ్యాండ్స్ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా వేయించుకోండి. ఇది జేసీ క్రియేషన్లో నంబర్ వచ్చేసి 4545 అండి. సూపర్గా ఉంటుంది డిజైన్. అంటే ఇది 3 డిజైన్స్ మిక్సింగ్ చేశానులేండి. తనకి వంకీ కావాలన్న మధ్యలో కింద కట్ వర్క్ కావాలని ఉంది, దీనికి కింద వేరే కట్ వర్క్ ఇచ్చారు, వేరే డిజైన్లో తీసుకొచ్చేసి దీనిలో యాడ్ చేసేసాను అనమాట. ఇదండి ఈ రోజటి వీడియో అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మంచి మంచి బ్లౌజెస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.